గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో తగినంత బలం లేకపోయినప్పటికీ వైసీపీ మేయర్పై కూటమి నేతలు అవిశ్వాస తీర్మానం పెట్టారని మాజీ మంత్రి, వైసీపీ నేత గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. బీసీ మహిళను మేయర్ పీఠం నుండి దింపేందుకు కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. వైసీపీ కార్పొరేటర్లపై గత నెల రోజుల నుండి బెదిరింపులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని చెప్పారు. వైసీపీ కార్పొరేటర్లకు విప్ జారీ చేస్తున్నామని, ఈ నెల పంతొమ్మిదిన జరిగే అవిశ్వాస తీర్మానంలో వైసీపీ కార్పొరేటర్లు పాల్గొనకూడదని అమర్నాథ్ తెలిపారు. అవిశ్వాస తీర్మానం వీగిపోయేందుకు అవసరమైనంత బలం తమకు ఉందని చెప్పారు. వైస్రాయ్ హోటల్ తరహా రాజకీయాలకు సీఎం చంద్రబాబు ఎప్పటికైనా ముగింపు పలకాలని సూచించారు.
జరగడానికి వీల్లేదు. మిగిలినటువంటి పదవీ కాలం కూడా గౌరవ మేయర్గా ఉన్నటువంటి గొలగాని హరివెంకట కుమారి గారు కొనసాగాలన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో అందరూ కూడా ఉండడం జరుగుతూ ఉంది. అయితే ఏ రకంగా వారు దౌర్జన్యాలు, ఏ రకంగా బెదిరింపులు, ఏ రకంగా అన్ని రకాలైనటువంటి విధాలుగా మా పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లను బెదిరించడం, భయపెట్టడం, లేదా వాళ్ళని ఏదో రకంగా ప్రలోభ పెట్టడం మీరు గడిచినటువంటి ఇరవై ఐదు రోజులుగా చూస్తూ ఉన్నారు. అయితే రేపు పంతొమ్మిదో తారీఖు అంటే మరో మూడు రోజుల్లో అవిశ్వాస తీర్మానానికి సంబంధించినటువంటి సమావేశం కూడా జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రేపు అందరికీ విప్ కూడా జారీ చేయడం జరుగుతూ ఉంది. సుమారు యాభై ఎనిమిది మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి యాభై ఎనిమిది మంది సభ్యులకి కూడా పూర్తిగా కూటమి పార్టీ నాయకులు పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ రేపు పంతొమ్మిదో తారీఖున జరగబోయేటువంటి ఆ సభను కూడా సభకి వెళ్లకుండా మేము బహిష్కరించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకుంది. సో ఆ దానికి అనుగుణంగా రేపు పార్టీ విప్పును కూడా యాభై ఎనిమిది మంది మా పార్టీ